పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ కృష్ణానగర్లోని రాధాకృష్ణ ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. గురువారం నాలుగవ రోజు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా శ్రీధరాచార్యులు మంత్రోత్సవాల మధ్య అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎన్టీపీసీకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమయి గ్రాండ్ హోటల్ యజమాని వేణుమలాని ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, స్నేహలత దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ అమ్మవారి దయ ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించేలా చూడాలని ఆ అమ్మవారిని వేడుకున్నారు. మన సంస్కృతిని ఈ తరం వీరికి తెలుపుతూ అందరిలో భక్తిభావాన్ని నింపేలా ఇంత ఘనంగా అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్న వేణుమలాని దంపతులను అభినందించారు. కాగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను నిర్వాహకులు సన్మానించారు. ఆ భక్తుల కోలాహలం మధ్య భవానీ మాలధారణ భక్తులు భక్తి పరవశంతో భజన పాటలతో హోరెత్తించారు. అనంతరం భక్తులకు శ్రీధరాచార్యులు హారతి తీర్థ ప్రసాదాలను అందజేశారు. నవరాత్రి ఉత్సవాలలో భాగంగా లక్కీ డ్రాలో గెలుపొందిన భక్తులకు బహుమతులను అందజేశారు. అనంతరం భక్తులకు అన్నదానం చేశారు. కార్యక్రమంలో నిర్వాహకులు ఒల్లాల సురేష్, భక్తులు పాల్గొన్నారు.
संहारे चोर बीज हरे मधु कैटभ संहारे। भुजाचार अति शोभित वरणोधारी। सेवत नर नारी। कंचन थाल विराजत अगर कपूर बाती। तुम राजत नगर कोटि रतन ज्योति। माँ अम्बे जी की।
हम जगदम्बे काली जय दुर्गे खप्पर वाली तेरो ही गुण गावे भारती मेरी मैया हम सब तारे तेरी जय दुर्गे खप्पर वाली तेरो ही गुण गावे भारती हर भुजाओं वाली दुष्टों को बल भारती।
मैया हम सब उतारे तेरी आरती।
ओ तू है जगदम्बे काली, जय दुर्गे खप्पर
माँ बेटे का है इस जग में बड़ा ही निर्मल नाता।
माँ बेटे का है इस जग में बड़ा ही निर्मल नाता।
तू जग में है पलना माता सुनी कुमार, सब पे करुणा बरसाने वाली, अमृत बरसाने वाली, सुखियों के दुखड़ों की आरती उतारे तेरी आरती। ओ जाकी ताली
वरद हस्त सर पर रख दो माँ, वरद हस्त सर पर रख दो, संकट हरने वाली मैया, और दो भक्ति रस काली, अष्ट भुजाओं वाली, भक्तों के कारज तू ही तारती।
ओ मैया हम सब उतारे तेरी आरती। अम्बे तू है जगदम्बे काली, जय दुर्गे खप्पर वाली, तेरो ही गुण गावे आरती। मेरी मैया हम सब उतारे तेरी आरती।
आदिशक्ति भगवती भवानी हो जग की हितकारी। आदिशक्ति भगवती भवानी हो जग की हितकारी।
हो
जिसने याद किया।
जय दुर्गे खप्पर वाली, तेरो ही गुण गावे आरती। मेरी मैया हम सब उतारे तेरी आरती।
भक्त तुम्हारे किस दिन मैया तेरो ही गुण गावे। भक्त तुम्हारे किस दिन मैया तेरो ही गुण गावे। मनवांछित वर दे दे उनको, मनवांछित वर दे दे।
वाली माँ तेरी आरती, आरती। बोल सच्चे दरबार की। ఒకసారి రెండు చేతులు అన్నవాళ్ళు మొత్తం రెండు చేతులు.
मैया हो मैया दुर्गा मैया तेरी जय जयकार, मैया तेरी जय जयकार।
चरण में आऊं, शीश झुकाऊं, कर दो बेड़ा पार, मैया कर दो बेड़ा
मैया हो मैया दुर्गा मैया तेरी जय जयकार, मैया तेरी जय जयकार। मैया हो मैया दुर्गा।
मैया तेरी जय जयकार, मैया तेरी जय जयकार।
వ్యాప్తం నారాయణ అనంతవమ్యం సముద్రతే విశ్వశంభవం పద్మబోధ ఉదయచ్చ నారాయణ రాజాదిరాజాయ ప్రసర్పసాగినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామాక్షమక్షాన్ కామేశ్వర వైశ్వదాత కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. నారాయణేన విద్మహే వా దేవా ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణు భక్తి చ ధీమహి. క్షమాపూర్వక నమస్కారం సమర్పయామి. యాని కాని చ పాపాని తాని తాని వినక్షణం ప్రదక్షిణం ప్రదక్షిణం పాపం పాపకర్మ పాపార్థం అన్యథా శరణార్థినమేవ శరణం. రక్ష రక్షణ కారుణ్య భావేన రక్ష రక్షణ శ్రీ దుర్గాంబికాయై నమః. జై బోలో దుర్గా మాతా కీ జై, బోలో కాత్యాయని మాతా కీ జై, బోలో అంబే మాతా కీ.
One twenty seven one twenty seven. గట్టిగా చప్పట్లు. ఫస్ట్ డే నుంచి ఇప్పటి వరకు చాలా మాకు అమ్మవారి సేవలో ఉన్నది పాప. Two twenty four.
Krishnanagar ప్రాంతంలో Krishna charitable trust, Radhakrishna charitable trust ద్వారా ఈ దుర్గా నవరాత్రి ఉత్సవాలు నాకు తెలిసి చాలా సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నట్టు, ఏడు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పెద్దలు, అదేవిధంగా ప్రధానంగా మా మిత్రులు, సోదరులు, నాకు అత్యంత ఆప్తులైనటువంటి వేణు మలాని గారి ద్వారా వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరుగుతుందని ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది. చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా ఈ దుర్గా నవరాత్రుల సందర్భంగా ఆ అమ్మవారు దాదాపుగా అంతటా కొలువై ఉంటారని మన నమ్మకం. అందుకే అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ సంపూర్ణంగా ఉండాలని, అమ్మవారిని ఎవరైతే నమ్ముకుంటారో వారికి కష్టాలు కానీ సకల జయాలే తప్ప ఇంకొకటి ఉండదనేటువంటి మనందరి నమ్మకం. అందుకే ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి ట్రస్ట్ సభ్యులందరికీ, మరి ముఖ్యంగా వేణు మలాని గారికి, వారి పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ అమ్మవారైనటువంటి దుర్గా భవాని తల్లి యొక్క ఆశీస్సులు మనందరిపైన ఎప్పటికీ ఉండాలని, మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
ధన్యవాదాలు.